మొబైల్ స్క్రోల్ చేస్తూ చూస్తూ ఉంటే ట్రెండింగ్లో ఉన్నటువంటి boiled egg amulet కనిపించింది. సరే, మనం ఎందుకు చేయకూడదని ట్రై చేద్దామనేసి వచ్చేసా. ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, తర్వాత ఒక రెండు గుడ్లు పగలగొట్టేసి, మరి ఒకటి బాయిల్డ్ ఎగ్ పెట్టి, అందులో ఆనియన్స్, చిల్లీ వేసి పెట్టా. టేస్ట్ కోసం ఒక table spoon egg masala add చేసా. మరి దీనిపైన ఒక త్రీ ఎగ్స్ పగలగొట్టి పైన వేసా. ఎగ్ మధ్యలో ఉండాలి కదా, ఎందుకు సైడ్కి వచ్చావంటే నేను వెళ్ళనంది. సరేలే ఏమో అలిగిందని ఊరికే అయిపోయా. ఉడికిన తర్వాత రివర్స్ చేద్దామని చూడండి, కొద్దిసేపు బ్రతిమాలిన తర్వాత తిరగవే తిరగవే అంటే నేను తిరగనంది. తర్వాత ఏమోలే అని తిరిగింది. చూడండి, అది కూడా ఎలా వచ్చింది మూతి ముడుచుకుని. అందరూ గ్యాస్ స్టవ్ మీద ట్రై చేస్తా అంటే నేను ఎలక్ట్రికల్ స్టవ్ మీద ట్రై చేశాను. రిజల్ట్ ఇది. మా ఆయన దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ చూసి తర్వాత దేవుని ప్రార్థించి తిన్నాడు అలాగే. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. షేపే డిసాస్టర్ అయిపోయింది. Please subscribe.